మనం చాలామంది నటులను చూసాం. అది రంగస్థలం మీద చూసాం, టీవీలో చూసాం, సినిమాల్లో చూసాం. అతి ఎక్కువగా సినిమాల్లో ఫేమస్ చాలా ప్రఖ్యాత నటుల్ని తెలుగు భాషలోన, మలయాళంలో, హిందీలో, ఓటీటీలో వచ్చిన కాలంలో ఎంతోమందిని చూసాం. అయితే ఎటువంటి నటన అనుభవం లేకుండా ఏ సినిమాలో నటించిన ఓ మహానటుడు రంగా మార్తాండుడిని మీకు పరిచయం చేసే ఈ కార్యక్రమం ఇది. చూద్దాం ఆయన ఏం మాట్లాడాడు, ఆ మహానటుడు ఎవరో.
నేను మాట ఇచ్చి చెప్తా ఉన్నాం. అంతేకాదు, జగనన్నని నేను కోరతా, జగనన్నతో నేను మాట్లాడుకుంటా. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఇదే రాజధాని, ఇదే రాజధాని. దయచేసి ఎవరు కూడా తెలుగుదేశం చెప్పే మాట మోసపూరిత మాటలకి.
చూశారు కదా, ఈ మహానటుడు 5 ఏళ్ల క్రితం ఏం మాట్లాడాడో, ఆ మహానటుడు ఇప్పుడు ఏమంటున్నాడో చూద్దాం.
నేను కొంచెం మిడిల్ క్లాస్లో ఉన్నాను, నాకేమి నవరత్నాలు రావు. కాకపోతే నేనున్న కాన్స్టిట్యుయెన్సీ కమర్షియల్గా ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నారు అంటే IT కంపెనీస్ని ఈ 5 ఇయర్స్లో అయితే మనకేం పెద్ద కంపెనీస్ రాలేదు, ఇండస్ట్రియల్గా ఎలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు, ఏమైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వస్తున్నాయా, ఇక్కడ జాబ్ కల్పిస్తున్నారా, ఎక్కడో ఉన్న మా లాంటి వాళ్ళు. నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చానండి, మళ్ళీ నాకు ఇక్కడ IT job లేక I'm planning to go back to Hyderabad. అలా కాకుండా ఇక్కడే మనకు IT development అంటే కమర్షియల్గా స్టేట్కి ఇన్ఫ్లోస్ ఎలా తీసుకురావాలనుకుంటున్నారు? మన దగ్గర ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టి నవరత్నాలు చేసేసామండి. సో స్టేట్కి ఇన్ఫ్లోస్ ఎలా తీసుకురావాలనుకుంటున్నారని మీ విజన్లో మిషన్లో మాకు క్లియర్గా తెలియాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ ఏ అయితే వచ్చి ఉన్నాయో, ఇది మీరు IT అన్నారు చూసారా, అంతకుమించి రావమ్మా. వస్తాయి అని అంటే అది అబద్ధమే ఎవరు చెప్పినా కూడా. ఎందుకు అబద్ధం అని అంటారేమో, వైజాగ్ అనేది మోర్ కనెక్టివ్ దాన్ విజయవాడ. ఏమా చెన్నైకి కానివ్వండి, బెంగళూరుకి కానివ్వండి, హైదరాబాద్కి కానివ్వండి. రెండవది అసలు వెల్ ఎస్టాబ్లిష్డ్ హైదరాబాదు. హైదరాబాద్కు వచ్చినంత ఈ IT పరిశ్రమ ఈవెన్ బెంగళూరు కూడా ఇబ్బంది పడుతూ ఉంది ఈ రోజున. ఇక్కడ మేము IT తీసుకొస్తాము, మేము దీన్ని చాలా పెద్ద పెద్ద నగరాలుగా చేస్తాము అని అంటే మాత్రం నేను మాత్రం దాన్ని నమ్మనమ్మా. అమ్మా అది మీ విజ్ఞతకే వదిలేసేస్తా.
ఈయనేమనుకోవాలండి వినీలా గారు, విజయవాడ చెన్నైకి ఎంత దూరం ఉంది?
విజయవాడ నుంచి చెన్నై 450 కిలోమీటర్స్ అండి, 450 కిలోమీటర్లు.
ఈ నటుడు ఏం చెప్తున్నాడు చూడండి. చెన్నై నుంచి విశాఖపట్నం చాలా కనెక్టివిటీ ఉందట, చాలా దగ్గరంట. మీరు చెన్నై నుంచి విశాఖపట్నం ఎన్ని కిలోమీటర్లు వస్తుందండి?
చెన్నై నుంచి
విశాఖపట్నం
దాదాపు 900 కిలోమీటర్స్ వస్తుంది.
మరి ఏది దగ్గరండి?
విజయవాడ నుంచి విశాఖపట్నానికి వెళ్ళాలంటే 350 కిలోమీటర్స్.
అలానే విజయవాడ నుంచి చెన్నై వెళ్ళాలంటే 450 కిలోమీటర్స్.
విన్నారా ప్రేక్షకులారా?
అండ్ మోర్ ఓవర్ ఏంటంటే విజయవాడ అనేది కనెక్టింగ్ పాయింట్, కనెక్టింగ్ స్టేషన్ అని అంటారు. ఈవెన్ రైల్వే సైకిల్లో కూడా చూసుకున్నా మనకి విజయవాడ స్టేషన్ అనేది కనెక్టింగ్ స్టేషన్ అని ఉంది. మరి చదువుకున్న మూర్ఖులు అని అనుకోవాలి వీళ్ళందరూ.
మూర్ఖులు కాదండి, ప్రేక్షకులను ఎందుకన్నానంటే వీడు మహానటుడు. ఈ నటుడు వీడి నాటకాలు డ్రామాలు ఫుల్గా ప్రిపేర్ అయ్యి 5 ఏళ్ల ముందు ఎంత ప్రిపరేషన్తో వచ్చాడో మళ్ళీ 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మరో వేషం వేసుకొని వచ్చాడు. విశాఖపట్నం మరింత దూరం, ఆంధ్రప్రదేశ్కి చిట్ట చివరిని ఆల్మోస్ట్ ఒడిశా బార్డర్లో ఉంటుంది. అది ఏ ప్రాంతానికైనా దూరం. అది అమరావతి అనేది అందరి అభిప్రాయం తీసుకొని అన్ని ప్రాంతాలకి మధ్యలో ఉండేటట్టు అందరికీ అనువుగా వాయు, రైల్వే, రోడ్డు కనెక్టివిటీ ఉన్న ప్రాంతాన్ని నిర్ణయించారు. వీళ్ళ అధినేత కూడా అమరావతికి జైకొట్టారు. ఆ రోజు ఓట్ల కోసం 5 ఏళ్ల క్రితం వచ్చి ఇక్కడే ఉంటుంది అమరావతి అని దీర్ఘాలు తీసిన ఈ మహానటుడు, మంగళగిరి మహానటుడు, ఈయన్ని కరకట్ట కమల్ అంటారు.
అవును.
కానీ ఈయన ముందు ఏ నటుడు దిగదుడిపండి.
ఇంకోటి ఏంటంటే
మీకు దశావతారంలో కమల్ హాసన్ 10 క్యారెక్టర్లు వేస్తే ఈయన ఇప్పటికి 100 క్యారెక్టర్లు అసలు ఫుల్గా ప్రిపేర్ అయ్యి జనాన్ని మోసం చేయడానికి నటించడానికి వస్తాడు.
అవును.
ఇంకేం మాటలు చెప్తాడో చూడండి మీరు.
ఒకసారి 2019 ఎలక్షన్స్ ముందు 4 రూపాయలకే భోజనం అని చెప్పాడు. ఎలక్షన్స్ అయిపోయి అధికారంలోకి వచ్చాక ఎక్కడా కూడా ఆ మెస్సులు కనిపించకపోగా
ఏమండి ఆ భోజనం కథలో ఇంకో ట్విస్ట్ ఉంది. వీడు వెనక డిజిటల్ టీం పట్టుకొని హైదరాబాద్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర రోగులకి పేదలకి దాతలు వేస్తారు. అక్కడికి పోయి ప్యాంటు పైకి ఎక్కేసి చెప్పులు లేకుండా లైన్లో నిల్చుంటూ ఇలా తీసుకుని యాక్టింగ్ చేస్తూ అక్కడ తిని అద్భుతమైన భోజనం, దీన్ని నేను ఆంధ్రప్రదేశ్లో కూడా ఇస్తున్నాను, 4 రూపాయలకే భోజనం, 5 రూపాయలకే అన్ని కూరగాయలు అన్న ఈ మహానటుడు నెల రోజుల్లో ఎత్తేసాడు.
భోజనం. అవును. మీరు ఇంకోటి కూడానండి, మౌలిక సదుపాయాలు లేవు అని మాట్లాడుతున్నారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు గ్రీన్ ట్రిపుల్ ఎన్ వాళ్ళు సర్వే చేసి రీసెర్చ్ చేసి ఇక్కడ ఏమని నివేదిక ఇచ్చారంటే, క్యాపిటల్ అనేది ఫ్యూచర్లో పాపులేషన్ పెరిగిద్ది, ఎంప్లాయ్మెంట్ పెరిగిద్ది, కాబట్టి రాబోయే మరో 100 సంవత్సరాల వరకు కూడా మంచినీళ్లు ఎద్దడి ఉండకూడదు, మౌలిక సదుపాయాలకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు అని చెప్పి అమరావతిని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. అంటే మనకు అన్ని రకాలుగా ఆర్డర్స్ లో కూడా Amaravati is the right place capital గా అని చెప్పి చెప్తే వీళ్ళు మునిగిపోయే ప్రాంతం అని చెప్పి ఒక దుష్ప్రచారం చేశారు.
మేడం గ్రీన్ అలా కాదండి, మీరు ఈయన అధినేత కదా అసెంబ్లీలో ఒప్పుకున్నది ఇక్కడ రాజధానికని.
అవునండి.
ఇవన్నీ మనం ఇప్పుడు నటుడుగా ఇన్ని పరిగణలో తీసుకుంటున్నామండి. నటుడు కాదండి, మోసగాడు. సినిమాల్లో చూపించే రాజనాల, సత్యనారాయణ, రావు గోపాలరావు విలనీని మించిన మన తెలుగుకు పరిచయమైన విలని దీనిలో ఉంటుంది.
అవును.
ఈ అమాయకమైన ముఖంలో ప్రజల్ని మోసం చేసే కపట నటన, ఇదంతా కపట నటన. చూడండి ఆయన మాటలు మీరే వినండి.
అసలు వెల్ ఎస్టాబ్లిష్డ్ హైదరాబాద్కు వచ్చినంత ఈ IT పరిశ్రమ ఈవెన్ బెంగళూరు కూడా ఇబ్బంది పడతా ఉంది ఈ రోజున. ఇక్కడ మేము IT తీసుకొస్తాము, మేము దీన్ని చాలా పెద్ద పెద్ద నగరాలుగా చేస్తాము అని అంటే మాత్రం నేను మాత్రం దాన్ని నమ్మనమ్మా.
ఏమండి, ఇక్కడ రాజధాని కాకుండా ఆపింది ఈయనే కదండి. అమరావతి మీద కేసులన్నీ వేసింది ఈయనే కదండి. రోడ్లు పూర్తి కానివ్వకుండా చేసింది ఈయనే కదండి.
అవును,
మౌలిక సదుపాయాలు ఒక్క అడుగు వేయకుండా మన మండల మున్సిపల్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు, అంటే చిన్న కోర్టు నుంచి అత్యున్నత న్యాయస్థానం వరకు కేసులు మొత్తం వేసి ఇక్కడ అభివృద్ధి లేదు, IT లేదు అని ఏం మొసలి కన్నీరు కారుస్తున్నాడు చూడండి.
వీళ్ళు చేసే దుష్ప్రచారంలో ముఖ్యంగా అమరావతిలో గతంలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏం చెప్పారంటే ఇవన్నీ తాత్కాలికమైన బిల్డింగ్లు, కట్టడాలు అని చెప్పారు. దానికి చూసారా చంద్రబాబు నాయుడు గారు ఇది గ్యారంటీ ఇక్కడే ఉంటాయని చెప్పట్లేదు అని ప్రజల్లోకి ఒక తప్పుడు సమాచారం తీసుకెళ్లిన మొదటి వ్యక్తి ఈ కరకట్ట కమల్ హాసన్. ఎందుకంటే ప్రతిసారి కూడా ఏదో ఒక రైతుల్ని తీసుకెళ్ళటం, కోర్టులో కేసులు వేయించటం, దీనివల్ల ఏమవుతుందండి, కోర్టులో కేసు ఉన్నప్పుడు అది పరిగణనలోకి తీసుకుని ఆ ఏరియాలో మనం బ్లూ ప్రింట్లో ఎక్కడెక్కడైతే అసెంబ్లీలు కట్టాలి, లేకపోతే మనకి హైకోర్టు, ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఇవన్నీ కట్టాలి అనుకున్నారో ఆ ఏరియాలో ఏదో ఒక ప్రాంతం అంటే ఒక రైతుతో కేసు వేయించడం వల్ల తాత్కాలికంగా ఆ ఏరియా నుంచి ఇంకో ఏరియాలో కట్టాల్సి వచ్చింది. దాన్ని తాత్కాలికం అన్నారు తప్ప ఇక్కడ అమరావతి శాశ్వతం, ఇదే ఏకైక రాజధాని అనేది బాబు గారి ఎజెండా.
అంటే ఇది ఎంత మేకవన్య పులి అంటే, అసెంబ్లీలో ఇక్కడే అమరావతి రాజధానికి ఒప్పుకున్న వ్యక్తి ఈయన.
పబ్లిక్ మీటింగ్ లో కూడా చెప్పాడు కదండి
అమరావతి ఇక్కడే ఉంటుందని ఇప్పుడే కదా ప్లే చేసాం బయట చెప్పింది ఈయన. అమరావతి హైదరాబాద్ నుంచి విశాఖపట్నం దగ్గరంట, అమరావతి దూరం అంట. నెక్స్ట్ చెన్నై నుంచి 1000 కిలోమీటర్లు ఉన్న విశాఖపట్నం దగ్గరంట, చెన్నై నుంచి 450 కిలోమీటర్లు ఉన్న విజయవాడ దూరం అంట. ఈయన మేకవన్నీ పులి కాకపోతే ఇదే అమరావతి రాజధానికి అసెంబ్లీలో ఒప్పుకొని ఇక్కడే ఉంటుంది, కాళ్ళు పట్టుకొని బతిమాలతాను ప్రజలారా అన్న వ్యక్తి అమరావతిని అడుగు కదలకుండా వందల కేసులు బనాయించిన వ్యక్తి ఈరోజు అమరావతిలో మౌలిక సదుపాయాలు లేవు, IT లేదు, ఎలా డెవలప్ అవుతుంది ఇక్కడ అని ఎంత దొంగ నాటకాలు ఆడుతున్నాడో చూడండి ప్రజలారా.
మధు గారు. ఇక్కడ మీరు ఇంకోటి గమనించారో లేదో, ఇక్కడ IT companies Hyderabad well established అంటున్నారు. నిజంగా అసలు వైసీపీ గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వాళ్ళ క్యాడర్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలకి నిజంగా ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసుకోవాలి అన్న చిత్తశుద్ధి ఉంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఇక్కడ ఎప్పుడైతే శంకుస్థాపన చేశారో సింగపూర్ కస్టోడియన్ వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నాం మనం. వాళ్ళకి 1400 ఎకరాలు అమరావతిలో ఉన్నటువంటి ల్యాండ్ని కేటాయించారు. దానిలో అగ్రిమెంట్ ఏంటంటే, ఇవాళ హైదరాబాద్లో మనందరం కూడా తెలుసుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం అండి, హైదరాబాద్ వెల్ ఎస్టాబ్లిష్డ్ IT సెక్టార్లో అని ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతున్నారు. అలాంటి హైదరాబాద్లోనే వరల్డ్లో టాప్ 50 MNC కంపెనీస్లో హైదరాబాద్లో ఉంది కేవలం 5 కంపెనీలు మాత్రమే. ఇది వరల్డ్ వైడ్ టాప్లో ఉన్నవి. కానీ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ కన్సోడియన్ వాళ్ళతో చేసుకున్న అగ్రిమెంట్లో వరల్డ్లోనే టాప్ 50 ప్రపంచ స్థాయిలో మొదటి 50 కంపెనీల్లో MNC కంపెనీల్ని అమరావతిలో స్థాపించాలి అని చెప్పి అగ్రిమెంట్ చేసుకున్నారు. దానివల్ల ఆంధ్రప్రదేశ్లో యువతకి దాదాపు 12 లక్షల మందికి ఇవాళ ఇక్కడ ఉపాధి కల్పేది, అంటే ఉపాధి కలిగించిన వాళ్ళు అయ్యేవారు. అంతెందుకంటే 2019 ఎలక్షన్ల ముందు 130 ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళకి అగ్రిమెంట్ అయిపోయింది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో. అంటే వాళ్ళందరూ ఇక్కడ స్థాపించేలాగా ఎన్ని వేల కోట్లు అనుకుంటున్నారండి అది ఆదాయం? 4,000 కోట్ల రూపాయల ఆదాయం అదంతా కూడా ఆ కంపెనీస్ ద్వారా మనకు వచ్చింది. అలాంటి దానికి వీళ్ళు గవర్నమెంట్లోకి వచ్చాక కేవలం ఒక 50 కోట్ల లోపు నిధులు కేటాయించి రోడ్లు, మౌలిక సదుపాయాలు ఇచ్చేసి ఉంటే కనుక ఇవాళ చేసుకున్న అగ్రిమెంట్ కంపెనీస్ అన్ని ఇక్కడ స్థాపించి ఉంటే ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు 3 లక్షల మందికి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చేదండి. ఇవేమీ మాట్లాడకుండా ఇవాళ కళ్ళబొల్లి మాటలు చెప్తూ అమరావతి రైతులండి 1575వ రోజే వాటికి ఉద్యమం మొదలయ్యి, అండ్ ఇంకోటి మాట్లాడుతున్నారు వాళ్ళు, వీళ్ళు అభివృద్ధి చేయట్లేదు. చేయకపోగా విషయం ఏంటంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో వేసిన రోడ్లన్నీ కూడా తవ్వేస్తున్నారు. సాక్షాత్తు మంగళగిరి నియోజకవర్గంలో కృష్ణపాలెంలో
మీరు రోడ్లు అంటారండి, చంద్రబాబు గారు తెచ్చారని లులు, అమర్ రాజా, HSBC వీటన్ని తరిమేసింది వీళ్ళే కదండి. ఇవన్నీ హైదరాబాద్ పంపించింది వీళ్ళే కదా.
కంపెనీలు పారిపోయినాయి సరే, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రోడ్లు రోడ్లు మాయమైపోతాయి. అది కేవలం అమరావతిలో, అది వైసీపీ ప్రభుత్వ హయాంలో జరుగుతుంది. వీళ్ళ మంగళగిరి నియోజకవర్గంలో కృష్ణేపాలెంలో రైతులు ఇచ్చిన పొలాల్లో మట్టిని తవ్వుతుంటే రైతులు వెళ్ళి అడ్డుకున్నారు. ఇంకా దారుణం అనే విషయం ఏంటంటే మంగళగిరి నియోజకవర్గంలో ఒక వైసీపీ నేత రోడ్డుని తవ్వేసి ఆ మెటీరియల్ తీసుకెళ్లి ఆయన బిల్లు చేసుకుంటున్నారు. యూనివర్సిటీకి అనేసిన రోడ్డు కూడా తవ్వేశారు వీళ్ళు ఎర్రబాలెంలో.
మేడం, ఈ వినీలా గారు ఇవి ఒకటే కాదు, మీరు ఈయన ఈ నటన అని అందరూ అంటారు కానీ నటన కాదు, ఈయన మోసాల్ని ఇంకా మరిన్ని మోసాలు, మాట తప్పుడు, మడమ తిప్పుడు, కన్నింగ్, నటోరియస్, ముఖంలో హావభావాలు, మోసం చేయడానికి, ప్రజలను మోసం చేయడానికి ఎన్ని హావభావాలు మారుస్తాడంటే ఓసర వెళ్ళి దిగదుడుపు ఈయన ముందు.
అవునండి, కమల్ హాసన్ అని పేరు ఊరినే వచ్చిందా?
అయ్యే కమలా ఏమండి కమేడియన్ అనుకుంటున్నారు, కాదండి, విలన్, కరుడు కట్టిన విలన్. అమరావతి పాలిట, ఆంధ్రప్రదేశ్ పాలిట, మంగళగిరి నియోజకవర్గం పాలిట ఎంత విలనో మీకు మరిన్ని వీడియోలు చూపిస్తాను.
అవును,
మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధికి ఏం చేశాను అని చెబుతూనే అసలు రూపాయి ఇవ్వలేదని చెప్పిన ఈ వ్యక్తి తర్వాత ఎలా ఛాలెంజ్ చేస్తున్నాడో చూడండి.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 1200 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నానని చెప్పటం, ఆ కేటాయింపులు చేసేటప్పుడు 1200 కోట్ల రూపాయలు ఇవ్వలేములే, ఇబ్బందులుగా ఉన్నాయని చెప్పేసి దాన్ని 500 కోట్ల రూపాయలకి కుదించటం, 500 కోట్ల రూపాయలు మళ్ళా తిరిగి 350 కోట్ల రూపాయలు కుదించటం, మళ్ళా తిరిగి 350 కోట్లని 125 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అయితే నిధులు విడుదల అనేది మాత్రం చాలా ఇబ్బందులకు గురి చేసింది. దాంట్లో రూపాయి కూడా ఈనాటికి కూడా విడుదల చేయనటువంటి పరిస్థితులు.
ఈయన మనిషా ఆళ్ల రామకృష్ణారెడ్డి అండి. మనిషా ఆళ్ల రామకృష్ణ ఏమన్నాడు? 1200 కోట్లు ఇస్తామన్న జగన్మోహన్ రెడ్డి రూపాయి కూడా ఇవ్వలేదని మాట్లాడి కరెక్ట్ నెల 15 రోజులు అవుతుంది. అదే నోటితో కరెక్ట్గా వారం రోజుల క్రితం ఏం మాట్లాడాడో మళ్ళీ చూద్దాం. ఈయన్ని మనిషా ఆళ్ల రామకృష్ణ అనడంలో ఏమైనా తప్పు ఉందేమో మీరే డిసైడ్ చేయండి.
ఇలాంటివన్నీ కూడా అసలు నా దాకా వాళ్ళు ఛాలెంజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, బహిరంగ చర్చకి సిద్ధపడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడి ప్రజలు, అక్కడి రైతులు, అక్కడ చేనేత కార్మికులు సమాధానం చెబుతారనేది నేను సూటిగా వాళ్ళకి చెప్తున్నా. లేదు రండి మీరే చెప్పాలి అని అంటే నేను చెప్పగలిగినటువంటి, నేను చేసిన పనుల్ని వాళ్ళు లిస్టు రాసుకోవటానికి కూడా వాళ్ళకి టైం సరిపోదని నేను గ్యారంటీగా చెప్పగలుగుతానండి.
చాలా గొప్ప నటుడు అండి, చాలా గొప్ప నటుడు.
నటుడు కాదండి, ఈయన చేసిన పని ఏంటండి? ఆ కొండలు తవ్వేశాడు, ఈ మంగళగిరి ప్రదక్షిణ పేరుతో ఇది తవ్వేశాడు, కోనేరు తవ్వేశాడు, బ్రహ్మాండంగా ఉన్న గౌతమ్ బుద్ధ రోడ్ని డెమాలిషన్కి డబ్బులు తీసుకున్నాడు, మళ్ళీ అది వేయడానికి డబ్బులు తీసుకున్నాడు, గుంతలు పడిపోయింది, వేసిన 10 రోజులు గుంతలు పడిపోతే దానికి రిబ్బన్ కట్ చేశాడు.
అవును.
ఈయన చేసాడంటే ఛాలెంజ్ చేస్తామంటాడు. ఎంత సిగ్గులేని మనిషి కాకపోతే, ఎంత దోపిడీ చేసి ఎంత అభివృద్ధి నాశనం చేసిన మనిషి కాకపోతే పోటీ చేయడానికి మొహం చెల్లక తెర వెనక దాక్కుని డ్రామాలు ఆడుతున్నాడు.
ఆయనే చెప్తున్నారు కదండి, 1200 కోట్లు అనుకున్నది 500 కోట్లు అన్నారు. తర్వాత అసలు ఏమీ శాంక్షన్ చేయలేదని ఇందాక వీడియోలో మాట్లాడారు కదా.
ఆయన చెప్పారు కదా, మరి ఇప్పుడు ఏ ప్రజల్ని చర్చకి రమ్మంటున్నారు?
అవును, మరి మంగళగిరి అంటేనే మంగళగిరి నియోజకవర్గం అంటే గుర్తొచ్చేది చేనేతలు.
అలా కాదండి, అలా కాదండి, ఏ ప్రజల్ని ఛాలెంజ్ చేయడానికి రమ్మంటున్నారు? ఛాలెంజ్ అభివృద్ధి మీద ఛాలెంజ్ అంటున్నారు, చర్చకి రమ్మంటున్నారు.
మీరు ఇక్కడ చూస్తే మీడియా కూడా వాళ్ళ సొంత మీడియాలే ఉన్నాయి. అంటే వాస్తవాలు మాట్లాడాలంటే మిగతా మీడియాల్లో భయపడాలి కదా.
అలా కాదండి, మరి ప్రజలు ఇంత అభివృద్ధి చేసిన వ్యక్తి మరి పోటీ చేయొచ్చు కదా.
అవును,
పోటీ చేయకుండా చర్చ ఈయన మనం ఇప్పుడు ఇంకా ఇంకా చాలా విచిత్రమైన ఆయన మాటల్ని మనం
గతంలో కూడా చేనేతలకు ఇస్తున్న సబ్సిడీ గత ప్రభుత్వాలు ఇచ్చినవి కూడా వీళ్ళ ప్రభుత్వం లేదు, అవి కూడా లేవు.
ఏమండి, 10 ఏళ్ల పాటు మంగళగిరి నియోజకవర్గాన్ని అత్యంత దారుణంగా మోసం చేసి అందరూ నటుడు అంటారు కానీ మోసగాడండి, పచ్చి మోసగాడు ఆయన. మరిన్ని మోసాలు. వెన్నెల గారు, మీరు అమరావతి ఉద్యమంలో చాలా రోజులు పనిచేశారు, ఇప్పుడు ఈ పనిచేస్తున్నారు.
అవును అవునండి,
మీరు ఎంత కమిట్మెంట్తో అక్కడ రైతులు, ఉద్యమాలు, ప్రజా సంఘాల మద్దతుతో చేస్తున్నారు.
అవును.
ఈయన అమరావతి రాజధానికి ఆ రైతులకి చేసిన మోసం ఎవరైనా చేశారా?
లేదండి.
లేరా? ఆయన అదే ఎలా ఆయన నోటితో చెప్తున్నాడో చూడండి, చూడండి, ప్లే చేయండి.
ఏం వెళ్ళాలంటే పెనుమాక కానివ్వండి, ఉండవల్లి కానివ్వండి, నిడమర్రు కానివ్వండి, నవులూరు కానివ్వండి, ఈ గ్రామాలు ఏ మొహం పెట్టుకుని పోతామండి మనము?
ఏమండి, ఏ మొహం పెట్టుకుని పోతామని ఆయన అన్నాడా?
అవును
ఇది నెల 15 రోజుల ముందు వీడియో. ఈయన కాంగ్రెస్లోకి వెళ్దామని కోర్టు ముసుగేసుకుని వెళ్తే వాళ్ళు తన్ని తరిమేస్తే మళ్ళీ వచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? చెన్నై నుంచి అమరావతి దూరం, విశాఖపట్నం దగ్గర.
అవును.
అందుకనే నటుడు కాదండి, మహామాయగాడు, మహామాయగాడు, మహా మోసగాడు.
మహాన
ఈ ప్యాంటు మోసం అయితే ఈ షర్టు అబద్ధం అండి. ఈయన అతి సామాన్యంగా కనబడడానికి ఒక విలన్ వేషం వేసుకుని అతి సామాన్యంగా కనబడడానికి ఈ వేషాలన్నీ వేస్తాడండి.
అంటే మేక వండిన తోడేళ్ళు అనమాట.
మేక వన్నె పులి, మేక వన్నె పులి, మేక వన్నె. ఆయన ఇంకా మద్య నిషేధం గురించి చెప్పిన మాటలు మీరు వింటే, మద్య నిషేధం గురించి ఈయన చేస్తున్న 5 ఏళ్ల క్రితం ఇదే జగన్మోహన్ రెడ్డి ఆంతరంగికుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఈయన పక్కన ఉంటుండగా జగన్మోహన్ రెడ్డి మద్య నిషేధం చేసి ఓట్లు అడుగుతానని చెప్పాడు. దశల వారీ కూడా అన్నాడు. ఆ దశల వారీ మద్య నిషేధం చేయడం మానేసి దశల వారీగా తన సొంత బ్రాండ్లను తెచ్చి వేల కోట్లు దోచుకుని ప్రజా ధనాన్ని దోచుకున్నారు, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. ఈయన మద్య నిషేధం ఎందుకు చేశాము అది ఈ గొప్ప లాజిక్తో వచ్చాడు. వినీల గారు, ఇది విన్నాక మీరు మాట్లాడండి మద్యం గురించి.
అసలు మనిషి జీవితం చాలా దారుణంగా తయారైపోయిందండి. ఒక లిక్కర్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సార్లు చెప్పున్నారు. ఏమండి, లిక్కర్ అనేది అది పేదవాడికి అందనంత రేటుకి నేను తీసుకువెళ్తాను, అంతకుముందు ఉన్నటువంటి బెల్ట్ షాపులను కూడా కంట్రోల్ చేసుకుంటా వస్తా, స్లోగా తగ్గించుకుంటా వెళ్తాం, దశల వారీగా వెళ్ళాల్సిందే అనేది పాలసీని ఆయన తీసుకున్నప్పుడు గవర్నమెంట్ తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయానికి మనం బద్దులమై ఉండాల్సిందే. అందుకే అంది ప్రజాస్వామ్యం. నేనేమి మిమ్మల్ని డైరెక్ట్గా ఫ్యాన్ గుర్తుకోటేయమని చెప్పి నేను ఇందాక మిమ్మల్ని అడగల, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మాస్ ప్రజల్లో చెప్పేటటువంటి మా రాజకీయ ఉపన్యాసం ఒక రకంగా ఉంటుంది, ఇక్కడికి వచ్చి చెప్పేటటువంటి ఉపన్యాసం ఒక రకంగా ఉంటుంది.
దశల వారీ మద్య నిషేధం గురించి, ఆ రేట్ల గురించి అయితే ఇన్ని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఆయన తరపున ఆళ్ళ రామకృష్ణారెడ్డి చెప్పాడు. మీరు ఆ విషయం చెప్పలేదు. వైన్ షాపులన్నీ మేమే ఆక్రమించుకుంటాం, ప్రభుత్వం మద్య దుకాణం పేరుతో ఆక్రమించుకుంటాం, అందులో జే బ్రాండ్స్ మాత్రమే అమ్ముతాం, అవి కూడా డీజిల్ మొత్తం డబ్బు, జనం, పూట కూలి, రిక్షా తొక్కేవాడు, ఇసుక మోసేవాడు, అందరి జోబులు డబ్బులు కొల్లగొట్టి తాడేపల్లి ప్యాలెస్లో పోసేస్తామని చెప్పలేదు కదండి.
రన్ చేసుకుంటాము. డిజిటల్ ఉండవు. అవును.
చెప్పండి.
2019లో, 2019 ఎలక్షన్స్ అప్పుడు మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయి మద్యం వల్ల అని చెప్పి ఈయన యూనివర్సిటీ అంటే వైసీపీ అంటేనే నటనా యూనివర్సిటీ అండి, ప్రజల్ని మోసం చేసే యూనివర్సిటీ.
ఇదొక యూనివర్సిటీ కూడా ఉందండి.
అవును, ఈ యూనివర్సిటీలో చైర్పర్సన్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళందరికీ యాక్టింగ్ గురువు అనమాట అతను.
అంటే వైస్ ఛాన్సలర్.
డెఫినెట్లీ, ఎందుకంటే 2000 ఈయన సెక్రటరీ లేదా డీన్ ఇవ్వచ్చు అండి, డీన్ ఇవ్వచ్చు, అకాడమిక్ డీన్.
ఈయన పొజిషన్ ఏంటండి? సెక్రటరీ కూడా కాదండి. అసలు ఈ వైస్ ఛాన్సలర్ అసలు యూనివర్సిటీ స్థాపించింది నటనకి పరాకాష్ట, మోసపు నటనకి.
ఓకే, ఎందుకంటే 2019 ఎలక్షన్స్ ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను మద్యపాన నిషేధం చేస్తాను, నా డైరీలో కూడా రాసుకున్నాను, అలానే మానవ సంబంధాల మధ్య చిచ్చు పెడుతుంది, నాకు చాలా కలిచి వేస్తుంది అన్న పదాలు కూడా వాడారు ఆయన. అలానే సంపూర్ణ మద్యపాన నిషేధం, మద్యం తాగాలంటే షాక్ కొట్టాలి అన్నారు.
అంటే సంపూర్ణ ఇతర బ్రాండ్ల నిషేధం అయింది అంతేనండి.
అదే అదే అంటే జనాల్ని ఆయన చాలా తెలివిగా మోసం చేశారు.
అంటే ఎన్నిసార్లు మోసపోతారండి జనం?
ఇవాళ
ఇప్పుడు ఈయన 2 ఎలక్షన్లుగా మోసం చేశాడు. అంటే దశాబ్ద కాలం 10 ఏళ్ల పాటు జనాన్ని మోసం చేశాడు, రాజధానిని మోసం చేశాడు, మంగళగిరి నియోజకవర్గాన్ని మోసం చేశాడు, తన అమాయకమైన నటన మేకతోలు కప్పుకున్న పులిలాగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేశాడు.
అవును, వీళ్ళు ఇంతవరకు రాజధాని అని మాట్లాడుతున్నారు కదా, ఒక బాధ్యత కలిగిన ఎమ్మెల్యే అయి ఉంటే కనుక ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు అటుగానే, అంటే ఈయన మంగళగిరి నియోజకవర్గంలో 9 గ్రామాలు ఉన్నాయి. మన అమరావతి పరిధిలో, రాజధాని పరిధిలో ఉన్న గ్రామాలు 9 గ్రామాలు ఇతను అంటే మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ఉంటే 1575 రోజుల నుంచి రైతులు అక్కడ ఉద్యమాలు చేస్తుంటే ఏ రోజన్నా సీఎం కానివ్వండి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, మరి ఆళ్ల రామకృష్ణారెడ్డి కానివ్వండి, ఎవరైనా సరే రైతులతో ఒక్కసారన్నా చర్చలు జరిపారా? జరపకపోగా వీళ్ళు అసెంబ్లీకి వెళ్తున్నా, సెక్రటేరియట్కి వెళ్తున్నా పరదాలు పెడతారనమాట.
ఆ
పరదాలు పెట్టుకుని వెళ్తారు వీళ్ళు.
రైతులతో పేరుతో ఈయనే కేసులు వేసి ఆ రైతుల దగ్గరికి ఏ ముఖం పెట్టుకుని వెళ్తాడండి?
ఇవాళ రాజధాని ఎక్కడైతే ఇన్కంప్లీట్ గా ఉంది, ఈ 14 నెలల్లో ఈ మాత్రం కట్టడాలు జరిగినాయి అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి విజనరీ గొప్పతనం అండి. ప్రతిసారి కూడా రైతులతో కేసులు వేయించి ఆపిన ద్రోహి, రాజధాని ద్రోహి జగన్మోహన్ రెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి.
ఏంటి ఇప్పటి వరకు తన ఓటర్ని, తన ప్రాంతాన్ని మోసం చేశాడు కదా, ఈసారి సరికొత్త మోసంతో వచ్చాడు. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు ఈమె ఎవరండి? అభ్యర్థి.
అవును,
ఈమె కంటే ముందు అభ్యర్థి ఎవరిని దింపారు? గంజి చిరంజీవి.
గంజి చిరంజీవి గారు.
ఇప్పుడు ఈమె తల్లి ఎవరు? కాండ్రు కమల. ఈమె వైసీపీలో చేరినాక ఈమెకి పట్టు చిక్కకుండా పావులు కలిపి గంజి చిరంజీవిని తెచ్చారు. గంజి చిరంజీవి ఉంటుండగా మాజీ మంత్రి మురుగుడు హనుమంతరావుని దింపారు. ఇప్పుడు వీళ్ళందరినీ పక్కన పెట్టి మురుగుడు హనుమంతరావు కోడలు కాండ్రు కమల కూతురైన లావణ్య గారిని దింపారు. వీళ్ళు మొత్తంగా ఈ మొత్తం ఎవరున్నా చేనేత ఫేస్ని పెట్టి మళ్ళీ ఈయన నటనే ప్రారంభం. అంటే ఎంటైర్ చేనేత సామాజిక వర్గం వాళ్ళని మోసం చేస్తున్నాడు ఈయన.
ఖచ్చితంగా.
ఓడిపోయే సీట్ అని తెలిసి తన మోసాలు, తాను చేసిన దారుణాలతో ఎట్టి పరిస్థితుల్లో గెలవలేనని తెలిసి తాను పక్కకు తప్పుకొని చేనేత బీసీని బలి చేస్తున్నాడు.
మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మేము బీసీలకి ఎక్కువ ఇచ్చాము, మాకు బ్యాక్ బోన్ లాగా మేము ట్రీట్ చేస్తాము అన్నారు. మరి మంగళగిరి నియోజకవర్గం గంజి చిరంజీవి గారికి ఇచ్చి, అంటే పాప ఆయన మెడలో గెంట కట్టారు ముందు, అదేమంటే మేము బీసీని ప్రోత్సహిస్తున్నాం అంటున్నారు. మరి గతంలో కూడా గంజి చిరంజీవి గారు పోటీ చేసినప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఎందుకు పోటీ చేశారు? తప్పుకోలేదే మరి ఒక బీసీ మీద నేను పోటీ చేయను అని.
మేడం బ్యాక్ బోన్ అంటే వీళ్ళ అక్కడి ఇగోండి బీసీలలో డమ్మీలు కొంటారు, మొత్తం నడిపిస్తాడు.
అవునా,
ఇది బ్యాక్ బోన్ అంటే ఆయన బినామీ అయిన ఈయన బ్యాక్ బోన్ అంటే బ్యాక్ నుండి ఆయనే నడిపిస్తాడు, వెన్నుముక. ఆ రాజకీయాలకి బీసీలని డమ్మీలు చేసి రమ్మీ ఆడతారు వీళ్ళు.
ఓకే,
ఇది అసలు రాజకీయం. ఈ మంగళగిరి మహానటుడు విశ్వరూపాన్ని ప్రజల ముందుంచేందుకు ప్రేక్షకులైన అన్నానని దయచేసి నన్ను మన్నించండి, ఎందుకంటే ఆయన్ని నటుడుగా భావిస్తున్నారు కాబట్టి ప్రేక్షకులు అన్నాను. తెలుగు ప్రజలారా, మంగళగిరి నియోజకవర్గ ప్రజలారా, దయచేసి గుర్తుంచుకోండి, 10 ఏళ్లుగా ఆయన చేసిన వంచనను గుర్తుంచుకోండి. మేడం, మీరు అమరావతి తరపు నుంచి మీరు కూడా ఎండ్ వాయిస్ ఈ నటుడు గురించి రెండు ముక్కలు చెప్పండి.
ఖచ్చితంగానండి. ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది లేదు. వీళ్ళ మాటలు నమ్మి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే ఉంటుంది రాజధాని, ఎక్కడికి వెళ్ళదు, నేను యువకుణ్ణి, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, దేశం గర్వించదగ్గ రాజధాని నిర్మిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు TV9 ఇంటర్వ్యూలో చెప్పారు 2019 ఎలక్షన్స్ ముందు. నిజమే కదా, రాజధాని ఇక్కడే ఉంటుంది, అలానే అప్పట్లో 13 జిల్లాల వాళ్ళకి సమన్యాయం జరిగిద్ది అని చెప్పి ఓట్లేసి అధికారంలోకి వచ్చాక, ఇవాళ ప్రజల ఓట్లు రైతుల ఓట్లతో అధికారంలోకి వచ్చాక ఒక్క అంటే రాజధాని శ్మశానం అంటున్నారు, ఎడారి అంటున్నారు. ప్రతినిత్యం ఎక్కడైనా చూసామా అండి ప్రజల మీద ప్రభుత్వం పోరాటం చేయటం, అది ప్రజాధనాన్ని పెట్టి. ప్రతిసారి దాదాపు ఇప్పటికి 2500 మంది రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల మీద కేసులు ఉన్నాయండి. 250 మంది హఠాత్ మరణానికి గురయ్యారు. ఇప్పటి వరకు న్యాయం జరగట్లేదు. ఆఖరికి కౌలు డబ్బులు రావాలన్నా సిఆర్డిఏ అగ్రిమెంట్ ప్రకారం చేసుకున్న దాంట్లో ఖచ్చితంగా అవన్నీ ప్రభుత్వ హత్యలు, అవన్నీ ప్రభుత్వ హత్యల కిందే వస్తాయి.
ఆ మరణాలకు సూత్రధారి కాదండి, పాత్రధారి కాదు, సూత్రధారి ఈయనే. ప్రభుత్వం అంటే సూత్రధారి పాత్రధారి అన్నిట్లో ఈయనే.
అవునండి, పాత్రదారులే. అలానే మరి ఇప్పటి వరకు మరి మహిళలు మద్యపాన నిషేధం అని చెప్పారు, తర్వాత దశల వారీగా అన్నారు. ఇవాళ మద్యమే ప్రధాన ఆదాయం. మీ ఇంట్లో వాళ్ళు మద్యం తాగి, అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళు, మీ బిడ్డలు, మీ వాళ్ళు అందరూ కూడా మద్యానికి బానిసలైపోయి నాసిరకం దేశంలో ఎక్కడా దొరకనటువంటి దరిద్రపు దిక్కుమాలిన బ్రాండ్లన్నీ తాగి మీ కుటుంబాలు రోడ్ల మీదకి వస్తే నేను మీకు బట్టలను నొక్కుతా అని చెప్తున్నాడు. ఖచ్చితంగానండి, ఎప్పుడైతే అన్నం పెట్టే రైతుకి బేడీలేసి వాళ్ళు అడిగింది ఏంటంటే, నీలాగా రాజకీయాల్ని శవాలను అడ్డం పెట్టుకుని అధికారం కోసం ఏం చేయలా. అమరావతి రైతులు డిసెంబర్ 17వ తారీఖు 2019 సంవత్సరం నువ్వు అనౌన్స్మెంట్ ఇచ్చిన కాడ నుంచి నీ తుగ్లక్ నిర్ణయం 3 రాజధానులు అన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. శాంతియుత మార్గంలో, గాంధీ మార్గంలో చేశారు. వీళ్ళు ఎప్పుడైతే మేము పాదయాత్రలు న్యాయస్థానం వరకు మేము వెళ్ళామో, అలానే ఉత్తరాంధ్ర పాదయాత్ర చేస్తే కూడా వీళ్ళ స్థానిక ఎంపీలు, ఎమ్మెల్యేలు రైతుల మీద, దేవుడి రథం మీద కూడా వీళ్ళు కోడిగుడ్లు, బంగాళదుంపలు, చెప్పులు, మద్యం సీసాలు కూడా విసిరారు మహిళల మీద. ఎన్ని జరిగినా కూడానండి ఇక్కడ నేను ఒకటి మాత్రం చెప్పగలుగుతాను, జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటూ వచ్చాడు, టర్మ్ అయిపోయింది కూడా, ఎలక్షన్లకు కూడా వెళ్ళిపోతున్నాము. ఈ 5 సంవత్సరాల్లో అధికారాన్ని, వ్యవస్థల్ని అడ్డం పెట్టుకుని ప్రతి ఉగాదికి నేను వైజాగ్ వెళ్ళిపోతా అంటాడు, ప్రతి దసరాకి నేను వెళ్ళిపోయి కొబ్బరికాయ కొడతా అంటాడు, ప్రతి సంవత్సరం కూడా జులైలో గవర్నమెంట్ ఉద్యోగులు మేము వెళ్ళాలా వద్దా అన్న సందిగ్ధంలో పడిపోతారు. కానీ రైతులు, అమరావతి రైతులు సామాన్యులు, అన్నం పెట్టే రైతులండి వాళ్ళు. 29,000 మంది కుటుంబాల రైతులు వాళ్ళు. వాళ్ళు ఎక్కడా ఉద్యమంలో ఒక్కడుగు వెనక్కేలా జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని, వ్యవస్థల్ని అడ్డం పెట్టుకున్న ఒక్కడుగు ముందుకు వేయలేకపోయాడు. ఇది అమరావతి రైతులు చేసే ధర్మ పోరాటానికి నిదర్శనం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మా మహిళలు, అమరావతి రైతులు శాశ్వతంగా రాజకీయ సమాధి వైసీపీ గవర్నమెంట్ కట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఈ మహామాయ నటన విశ్వరూపానికి, జగన్ నాటకానికి తెరదించుతారంటారు.
ఖచ్చితంగా దానికి సాక్ష్యం ఇతను పోటీ చేయలేకపోకుండా సూత్రధారిగా వెనకమాల ఉండటమే.
అంటే ఇంకా బ్యాకప్ మిగిలింది.
అంతేనండి.
ఓకే.